అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, యాభై ఎనిమిదేళ్లు దాటిన వారందరికీ కేంద్రం శుభవార్త, ఇవన్నీ ఉచితంగా. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రయాణికుల సౌలభ్యం కోసం భారతీయ రైల్వేలు అనేక పథకాలను అమలు చేశాయి. ముఖ్యంగా వృద్ధులకు అంటే సీనియర్ సిటిజన్లకు కొన్ని ప్రత్యేక సౌకర్యాలను కల్పించింది. ఇది వారి ప్రయాణాన్ని సులభతరం చేస్తుంది. అయితే కొన్ని రోజుల క్రితం రైల్వే టికెట్ తగ్గింపును నిలిపివేసింది. కానీ మిగిలిన సౌకర్యాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. భారతీయ రైల్వేలు వృద్ధుల కోసం నిద్ర, వసతి, వీల్ చైర్లు, బ్యాటరీతో నడిచే వాహనాలు మరియు ప్రత్యేక టికెట్ల కౌంటర్లు వంటి అనేక సౌకర్యాలను అందించాయి. అయితే ప్రస్తుతానికి టికెట్ల డిస్కౌంట్ నిలిపివేయబడింది మరియు దానిని మళ్లీ ప్రారంభించే ప్రణాళికలు లేవు. వృద్ధులు ప్రయాణించడంతో ఎటువంటి సమస్యలు లేనందున ప్రయాణికుల సౌకర్యాన్ని పెంచడానికి రైల్వేలు ప్రయత్నిస్తున్నాయి. ప్రయాణికుల కోసం రైల్వేలు ప్రత్యేక సౌకర్యాలంటే ఇక్కడ మనం తెలుసుకుందాం. అరవై ఏళ్లు పైబడిన పురుషులు మరియు యాభై ఎనిమిది ఏళ్లు పైబడిన స్త్రీలకు రైలు ఎక్కడం మరియు దిగడం కష్టంగా ఉంటుంది. కాబట్టి వారికి తక్కువ సీట్లు ఇస్తారు. ఈ సౌకర్యం స్లీపర్ ఏసీ, థర్డ్ మరియు సెకండ్ ఏసీ కోచ్లలో అందుబాటులో ఉంది. రైలు బయలుదేరిన తర్వాత కింద సీట్లు ఖాళీగా ఉంటే అవి సీనియర్ సిటిజన్లకు అందుబాటులో ఉంటాయి. రెండవది వీల్ చైర్ సౌకర్యం. రైలు స్టేషన్లో ఉచిత వీల్ చైర్లు అందుబాటులో ఉన్నాయి. ఈ సౌకర్యాన్ని నడవడానికి ఇబ్బంది పడుతున్న వృద్ధులు ఉపయోగిస్తారు. వీల్ చైర్లతో పాటు సహాయం చేయడానికి పోర్టర్లు కూడా ఉన్నారు. మూడవది ప్రత్యేక టికెట్ కౌంటర్లు. వృద్ధులు మరియు వికలాంగుల ప్రయాణికుల కోసం రైల్వే స్టేషన్లో ప్రత్యేక టికెట్ బుకింగ్ కౌంటర్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఇది పొడవైన క్యూలలో నిలబడకుండా నిరోధిస్తుంది మరియు వారి తమ టికెట్లు త్వరగా పొందుతారు. నాలుగవది బ్యాటరీ కార్డులు. ప్రధాన రైలు స్టేషన్లో బ్యాటరీతో నడిచే బండ్లు ఉచితంగా లభిస్తాయి. వృద్ధులు మరియు వికలాంగులు ఎక్కువ దూరం నడవకుండా ప్లాట్ఫామ్ పైకి చేరుకోవడానికి సౌకర్యం ఉంది. ఇక ఐదవది స్థానిక రైల్లో ప్రత్యేక సీట్లు. ముంబై, ఢిల్లీ, కోల్కతా, చెన్నై వంటి నగరాలలోని స్థానిక రైల్లో సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక సీట్లు రిజర్వ్ చేయబడ్డాయి. ఇది వారికి ప్రయాణ సమయంలో సౌకర్యవంతమైన సీటును అందిస్తుంది. Thank you for watching this video.